Welcome to Star nine News.
Manubolu మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో మూడు రోజుల పాటు జరిగిన సర్పంచ్ల పంచాయతీ కార్యదర్శులు పునశ్చరణ శిక్షణ తరగతులు బుధవారంతో ముగిశాయి. చివరి రోజు బుధవారం ఇన్ఛార్జ్ ఎంపీడీఓ వెంకటేశ్వర్లు తిరిగి వీధుల్లో చేరడం విశేషం. చివరి రోజు M P P Gundala Vajramma, M P D O Venkateswarlu, E O P R D M V V S Prasad, Manubolu rural water scheme C E Karthik Reddy పాల్గొన్నారు.
రోజుల శిక్షణ శిబిరం గురించి మన ఎంపీపీ గారిని రెండు మాటలు మాట్లాడవలసింది కోరుతున్నాను.
ఈ మూడు రోజుల శిక్షణా కార్యక్రమంలో మామూలుగా మీకు విధులు, బాధ్యతలు వాటి గురించి వివరించారు. ఆల్రెడీ మీకు బాగా తెలుసు. కానీ మళ్ళీ దాన్ని ఒకసారి మీకు మళ్ళీ గుర్తు చేయాలని ఈ ట్రైనింగ్ క్లాసులు నిర్వహించారు. మీరు గ్రామాల్లో అంటే మీరు ఒకవేళ గుర్తు చేశారు అంటే మళ్ళీ ఏదైనా పొరపాట్లో ఉంటారేమో అని మళ్ళీ మళ్ళీ గుర్తు చేశారు. కానీ గుర్తు చేసినందువల్ల వర్మీ కాంపోస్టులు ఒకరోజు చూశారు. ఇక్కడ ట్రైనింగ్ క్లాసులు ఇది మూడవ రోజు బాగా సవ్యంగా జరిగింది. మీరందరూ శ్రద్ధతో మళ్ళీ గ్రామాలకు పోయి గ్రామాల్లో పారిశుద్ధ్యం గురించి ముందు నీరు, వీధి లైట్లు వాటి గురించి పరిశీలించండి. ఆ కొరత లేకుండా గ్రామాల్లో చెయ్యండి. మీరందరికీ ఏం చెయ్యాలో కూడా తెలుసు, కానీ ఊరికే ప్రభుత్వం వారు మీకు మళ్ళీ గుర్తు చేయడమే. మీరందరూ కలిసికట్టుగా పనిచేసి మళ్ళీ మన మండలానికి మంచి పేరు తేవాలని, మళ్ళీ మన ఎండిఓ సార్ మళ్ళీ మనకు రావటం పెద్ద గొప్ప ఘనకార్యంగా భావిస్తున్నాను. ఇవన్నీ సమకూర్చి బాగు చేసి మనకు మంచి పేరు తెస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఎండిఓ సార్ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మూడు రోజుల శిక్షణలో మనకి మూడు అంశాలు: పంచాయతీ విధులు, బాధ్యతలు ఒకటో అంశం. రెండో అంశం వచ్చేసి పారిశుధ్యం. పారిశుధ్యం అంటే శానిటరీ ఎస్డబ్ల్యూబిసి షెడ్స్, ఆ షెడ్స్ నుంచి పారిశుధ్యానికి సంబంధించింది. అలాగే మూడోది వచ్చేసి వీధి దీపాలు. వీధి దీపాల గురించి ఆల్రెడీ మన టీఓటీలు చెప్పుంటారు ఈరోజు ట్రైనింగ్ క్లాస్లో. ఈ శానిటేషన్ గురించి మన ఆర్డబ్ల్యూఎస్ ఏఈ గారిని మాట్లాడవలసింది కోరుతున్నాం.
ఈ మూడు రోజుల శిక్షణ కార్యక్రమంలో భాగంగా మీకు మొదటి రోజు అంతా ఏమేం కార్యక్రమాలు మనం ఈ శిక్షణలో చేయాలనే దాని మీద మీకు అందరికీ అవగాహన కల్పించారు. ఎస్డబ్ల్యూబిసి దగ్గరికి తీసుకెళ్ళి అక్కడ మనం గత ఐదు ఐదు పదేళ్ళ నుంచి చేస్తూనే ఉన్నాం సాలిడ్ వేస్ట్.